టైంలో కులం పేరుతో ఎందుకు పోయామురా బాబు, ఇదేం దరిద్రం రా అని చెప్పి వాళ్ళకి పార్టీ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తగ్గింది.
హ్మ్.
అదే సందర్భంలో ఈ కొత్తగా వచ్చిన వాళ్ళకి అసలు ఆ పదవి విలువ ఏంటో తెలియదు. ఒక డిప్యూటీ చైర్పర్సన్ అంటే చాలా స్టేటస్ ఉన్నటువంటి పదవి, ఒక రాజ్యసభ పక్ష నాయకుడు అంటే పెద్ద స్టేటస్ ఉన్నటువంటి పదవి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ పదవుల్ని వదిలేస్తున్నారు వీళ్ళు అంటే సరే, ఆయనంటే తెలిసినే వదిలేశాడు, ఆయన బాధ ఆయనది, ఖచ్చితంగా ఆయన ఇబ్బంది పడ్డారు కాబట్టి.
హ్మ్. ఆయన వ్యక్తిగత ఆవేదన ఆయనదది.
ఈ వీళ్ళది అట్లా కాదే.
హ్మ్. హ్మ్.
ఏమడిగాడు jagan? వీళ్ళని ఏమన్నా డబ్బులు అడిగాడా? లేకపోతే వీళ్ళని ఏమన్నా వేరే వేరేగా వేధించాడా?
అదే గదా! హ్మ్. హ్మ్.
పదవులు తీసుకున్నోళ్ళు ఇప్పుడు ఇంతకుముందు మంత్రి పదవులు చేసిన వాళ్ళు వెళ్ళిపోవడం ఏంది
అవును.
అంటే, మనం ఇక్కడ మన చుట్టూ ఉన్నోళ్ళు చెప్పిన వాళ్ళకి ఇచ్చాము ఒకటి, నెంబర్ 1, వాళ్ళు ఇప్పుడు వెన్నుపోటు పొడుస్తున్నారు. నెంబర్ 2 వచ్చేటప్పటికి కులాల వారీగా తీసుకున్నాం, వాళ్ళకి పార్టీ పట్ల కమిట్మెంట్ లేదు.
హ్మ్.
నాది కులం కాబట్టి ఇచ్చాడు jagan, లేకపోతే ఇచ్చేవాడు కాదుగా అనే ఫీలింగ్ వచ్చేసింది.